Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
హయత్ నగర్ కోహెడలో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ భూములకు సంబంధించిన గొడవలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఫామ్ హౌసెస్ కావచ్చు, లేదంటే ఈ ప్లాట్లకు సంబంధించిన లేఅవుట్స్ ని కావచ్చు, పూర్తిగా ఆ హద్దులన్నీ జరిపేసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ పర్టికులర్ గా ఈ ఇన్సిడెంట్ లో మాత్రం కోహెడలో ఒక ఫామ్ హౌస్ కి సంబంధించిన యజమాని, ఆయన పేరు వచ్చేసి బాలరెడ్డి. సర్వే నంబర్ తో సహా ఇక్కడ ప్లాట్లు కొన్నటువంటి వాళ్ళైతే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఇది కోహెడ సర్వే నంబర్ 951, 952లో ఈ ప్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ప్లాట్ ఓనర్సే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ బాలరెడ్డి ఆయన మీద కంప్లైంట్ చేసిండు. ఎందుకంటే వీళ్ళ ప్లాట్లని ఆనుకొని ఆయన ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఆయన భూమిలో ఆయన ఫామ్ హౌస్ కట్టుకుంటే ఎట్లాంటి ప్రాబ్లం లేదు, కానీ పూర్తిగా ఈ ప్లాట్స్ ఎవరి అయితే ఉన్నాయో ఆ సర్వే నంబర్ లో ప్లాట్లు కూడా ఉన్నాయి. ఎప్పుడో గతంలో కొన్నటువంటి ప్లాట్లని కబ్జా చేసే ప్రయత్నం చేసిండు. 2013లో వీళ్ళందరూ కూడా ప్లాట్ ఓనర్స్. అప్పటి నుంచి కూడా ప్లాట్ కి సంబంధించి వాళ్ళు అంటే అట్లా కొని వదిలేసిండ్రు అనమాట. ఇక అదే అదనుగా చూసుకున్నాడేమో ఈ బాలరెడ్డి రామరెడ్డి అనే వ్యక్తి పూర్తిగా కబ్జా చేసిండు వీళ్ళ ప్లాట్లని. అయితే హైడ్రా వచ్చింది కాబట్టి మొన్న హైడ్రాకి సంబంధించి కంప్లైంట్స్ చాలా పెద్ద ఎత్తున నమోదయ్యాయి. గత ప్రభుత్వం వాటిని పూర్తిగా విస్మరించింది. ఎన్ని కంప్లైంట్ చేసినా చర్యలు తీసుకోలేదు. కాబట్టి హైడ్రాకి వెళ్ళి కంప్లైంట్ చేసినప్పుడు హైడ్రా దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. చాలా ప్రాంతాల్లో కూడా ఈ హైడ్రా కొన్ని కొన్ని ఏదైతే లీగల్ ఇష్యూస్ లేకుండా ఉన్నాయో, కబ్జా ఏదైతే జరిగినాయో, ఆక్రమణలు ఎక్కడైతే జరిగినాయో అక్కడ మాత్రం చర్యలు చేపట్టింది. అంటే క్లియర్ గా అక్కడ కబ్జా జరిగినట్టు, ఆక్రమణలు జరిగినట్టు స్పష్టంగా కనిపిస్తున్న చోట మాత్రం ఎక్కడ లీగల్ ఇష్యూ లేకుండా ఉండే దగ్గర మాత్రం వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా మొన్న ఫిబ్రవరిలోనే వీళ్ళు కంప్లైంట్ చేసిన వెంటనే హైడ్రా వచ్చి ఈ ఫామ్ హౌస్ కి సంబంధించి ఆనుకొని ఏదైతే ప్లాట్లు, వీళ్ళ ప్లాట్లు ఏవైతే కబ్జా చేసిందో అదంతా కూడా గోడని కూలగొట్టేసి, ఇగో ఈ మీది ఈ హద్దు, దీన్ని దాటి రావద్దు అని చెప్పి వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ ఆయన ఈ అగైన్ మళ్ళా ఈ ఆక్రమిత ప్లాట్ ఏదైతే ఉందో, ఆ ప్లేస్ ఏదైతే ఉందో, జాగ్ ఏదైతే ఉందో మళ్ళా అక్కడి వరకు వచ్చి కొంచెం కంచె వేసే ప్రయత్నం చేసిండట. ఇక లాభం లేదనుకొని వీళ్ళు ఆ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి మేము పొజిషన్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి మీరు అతను మళ్ళా మా మీద దాడి చేసే అవకాశం ఉంది, దౌర్జన్యం చేసే అవకాశం ఉంది, పోలీస్ ప్రొటెక్షన్ మాకు ఇవ్వండి అని 3 రోజుల క్రితం పోలీస్ అఫీషియల్స్ దగ్గరికి వెళ్ళి హైడ్రా కూల్చేసినటువంటి దగ్గరనే మళ్ళా కట్టిండు, సో మేము మా ప్లాట్ పొజిషన్ తీసుకోబోతున్నాం, మాకు సెక్యూరిటీ ఇవ్వండి అంటే పోలీసులు అక్కడికి వీళ్ళతో పాటు వెళ్ళినప్పటికీ కూడా జేసీబీతోని పూర్తిగా వాళ్ళ ప్లాట్ ని సాఫ్ చేసుకునే ప్రయత్నం చేసేటప్పుడు ఈ కబ్జా చేసినటువంటి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాళ్ళు, అట్లాగే గొడ్డలి, కత్తులు ఇవన్నీ తీసుకొని ఈ ప్లాట్ ఓనర్లు ఎవరైతే పొజిషన్ తీసుకోవడానికి వెళ్ళినారో వాళ్ళ మీద పూర్తిగా దాడి చేసే ప్రయత్నం చేసిండు. సో ఈ ప్లాట్ల ఓనర్ల మీదనే దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. కొంతమందికి అయితే గాయాలు కూడా అయినాయి, రక్తాలు కూడా కారినాయి. స్పష్టంగా మనం చూడొచ్చు. ఈ గొడ్డలి కావచ్చు అండ్ దాని తర్వాత తల్వార్లు కావచ్చు, అవన్నీ కూడా ఆ జాగల పడి ఉన్నటువంటి పరిస్థితి. సో దీని మీద పోలీసులు అటు ఈ కబ్జా చేసినటువంటి వ్యక్తి నుంచి కావచ్చు, లేదంటే ప్లాట్ కి సంబంధించిన ఓనర్లు కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య గొడవ అవుతుంటే పూర్తిగా వాళ్ళని సపరేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే ఈ కబ్జా చేసినటువంటి వ్యక్తి మాత్రం పూర్తిగా దాడి చేయడానికే ప్రయత్నం చేస్తున్నాడు. అట్లాగే లేడీస్ అని కూడా చూడకుండా వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు పోలీసులు ఆ కబ్జా చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో హైడ్రా ఆల్రెడీ చర్యలు తీసుకున్న తర్వాత మళ్ళా కట్టడం ఏంటి, సో ఈయన మీద చర్యలు తీసుకోవాలంటూ మళ్ళీ కంప్లైంట్ అయితే దాఖలు చేసిన పరిస్థితి. అట్లాగే ఇట్లా కొట్టాడు అనేటువంటిది కూడా ఎవిడెన్స్ తో సహా పోలీసుల దగ్గర ఉంది కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిందే అంటూ ఇప్పుడు ఈ కోహెడలో పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ప్లాట్ ఓనర్స్ దగ్గరనే ఒక రకంగా పూర్తి ఎవిడెన్స్ ఉంది. అంటే హైడ్రా కూల్చివేసిన తర్వాత మళ్ళా కబ్జా చేసే ప్రయత్నం ఒకటి చేయడమే కాకుండా అట్లాగే దాడి కూడా చేసిండు కాబట్టి కఠినంగా చర్యలు తీసుకోవాలి అనేసి ఈ ప్లాట్ ఓనర్స్ అయితే కోరుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అట్లాగే చాలా ప్లేసెస్ లో ఇట్లాంటివి ఉన్నాయి, వీటి మీద కూడా దృష్టి పెట్టాలి అంటూ కూడా చాలా మంది బాధితులు కోరుతున్నారు. ఒకటి ఒకటి అక్కడక్కడ అయితే ఇట్లాంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపశమనమే. కొంతమంది అయితే అసలు వాళ్ళ ప్లాట్ల నుంచే రోడ్లు వేసుకున్నారు, లేదంటే వాళ్ళ జాగాలకు వెళ్ళడానికి రోడ్డు లేకుండానే చేసిన పరిస్థితి. అంటే కొన్ని కిలోమీటర్లు తిరిగి వెళ్తే గానీ వాళ్ళు రోడ్డుకి చేరుకోలేనటువంటి పరిస్థితి. సో అట్లాంటి వాటి మీద ముందుగా దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది హైడ్రా. సో మళ్ళీ ఇంకోసారి హైడ్రా కూల్చి వెళ్ళిపోయిన తర్వాత అగైన్ అక్కడ కట్టకుండా ఉండడానికి ఏదైనా చర్యలు తీసుకోండి, మళ్ళీ ఆ జాగాని ఆక్రమించుకోకుండా ఉండడానికి ఏదైనా చర్యలు తీసుకోండి అంటూ కూడా చాలా మంది అయితే కోరుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.